దాన్ని ఇప్పుడు మనం ఏం చేయాలి? ఉపయోగించుకొని ఉపయోగించుకొని మనం చక్కగా రాబోయే రోజుల్లో మీరందరూ కూడా అన్ని ఉన్నత ఉన్నత ఉన్నతమైన స్థానానికి వచ్చి రావాలనిగా కోరుకుంటున్నాను.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు సందర్భంగా మన పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్దల అధ్యక్షులు కూడా ప్యాడ్స్, అదేవిధంగా బాక్సులు అన్ని అన్ని కూడా పంపిణీ చేస్తున్నారు. శుభదాయకం. రెండు మాటలు ఆయన గురించి. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అందరికీ స్ఫూర్తి. ఆయన కులానికి అతీతంగా, మతానికి అతీతంగా అందరికీ కూడా సేవ చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అసలు భారతదేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల పితామహుడుగా అమరజీవి పొట్టి శ్రీరాములు చరిత్రలో నిలిచిపోతారు. ఎందుకు అనంటే ఆంధ్ర రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటో తేదీ ఏర్పడిన తర్వాతే భారతదేశంలో భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పడ్డాయి. మీరు ఎక్కడైనా చూసుకోండి కావాలంటే, తమిళం కానీ, కన్నడం కానీ, మలయాళం కానీ, హర్యానా కానీ, పంజాబ్ కానీ, ఏ రాష్ట్రం తీసుకున్నా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటి తర్వాత ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేనో తేదీ ఆయన ఆత్మార్పణ గావించిన తర్వాత ఎవరు కాదు, వీళ్ళందరూ పెద్దలు, ఏదో పెద్ద ఇష్యూ అయ్యేటట్టుంది, కాబట్టి దీని మీద మనం తొందరగా చర్య తీసుకోవాలా అని చెప్పి పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటో తేదీన టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క నాయకత్వంలో భాషా ప్రయుక్త రాష్ట్రాలకు శ్రీకారం చుట్టినటువంటి ఒక మహోన్నతుడుగా ఆయన చరిత్రలో నిలిచిపోతారు. కాబట్టి ఆయన్ని అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆయన ఆత్మవిశ్వాసము, ఆయన ధైర్యము, ఆయన యొక్క ఆత్మార్పణ. ఎందుకంటే ఆయన పట్టుదల, ఒక విషయం కోసం ఆయన పట్టుదల గావించి ఈ రోజు ఆ ప్రతి ఒక్కరికి విద్యార్థులకు కూడా ఆ పట్టుదల ఉంటే ఏదైనా కూడా మనం సాధించవచ్చు. కాబట్టి అమరజీవి గారిని అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని అందరికీ దేవాలయ ప్రవేశం కల్పించినటువంటి ఒక ఒక దార్శనికుడుగా చరిత్రలో నిలిచిపోయారు. కాబట్టి ఇంక టైం లేదు. కాబట్టి ఆ పిల్లలకి మనకి ఈ ప్యాడ్స్ అవి పంపిణీ చేయవలసిందిగా కోరుతున్నా. కాసా శ్రీనివాసులు గారిని, రామశెట్టి మోహన్ బాబు గారిని మన పొట్టి శ్రీరాములు గారికి పూలమాల వేయవలసిందిగా కోరుతున్నా. కాసా శ్రీనివాసులు గారు, రామ
కాసా శ్రీనివాసులు గారికి, మోహన్ గారికి ఆ కార్యక్రమం గుర్తు తర్వాత కాసా శ్రీనివాసులు గారు ఈ కార్యక్రమం గురించి
పొట్టి శ్రీరాములు గారి జయంతిని క్రమం తప్పకుండా జరుపుకున్నటువంటి మన ఆర్యవైశ్య సోదరులందరికీ పొట్టి శ్రీరాములు వర్ధంతిని క్రమం తప్పకుండా జరుపుకుంటున్నటువంటి మన ఆర్యవైశ్య సోదరులందరికీ.